Welcome to Valmiki News. పెందుర్తి మండలం సుజాత నగర్ కిషోర్ లో ఉన్న టెక్నో హైట్స్ అపార్ట్మెంట్ వాసులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని జీవీఎంసీ వారికి పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని మీడియాను ఆశ్రయించారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ అపార్ట్మెంట్ పక్కనే ఓ పెద్ద నిర్మాణం జరుగుతుందని నిర్మాణానికి కట్టుకున్న కర్రల తరప మొన్న వచ్చిన గాలి వాలకు అపార్ట్మెంట్ కింద పడిపోయిందని ఎప్పుడు ఎవరి మీద పడిపోతుందో తెలియక జీవిఎంసి వారికి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు అని నిర్మాణదారుడు కూడా చెప్పిన పట్టించుకోవడం లేదని సింహాచలంలో జరిగిన ఘటన చూసి ఇంకా భయభ్రాంతులకు గురవుతున్నామని చిన్న పిల్లలు వృద్ధులు కిందనే తిరుగుతూ ఉంటారని ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో అని భయభ్రాంతులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు అధికారులు వెంటనే స్పందించి ఆ యొక్క సమస్య పరిష్కారం జరిగేలా చూడాలని కోరారు జీవీఎంసీ అధికారి యామిని అక్కడ చేరుకుని దర్యాప్తు చేయగా సాయంత్రం కాలం మొత్తం ఈ సమస్య పరిష్కారం చేస్తామని నిర్మాణదారుడు హామీ ఇచ్చినట్లు తెలిపారు నేను సుజాత నగర్ టెక్నో హైక్స్ అపార్ట్మెంట్ లో ఉంటున్నాము పక్కన కానీ అగ్రికల్చర్ కాలేజ్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ లో కన్స్ట్రక్షన్ అవుతుంది రీసెంట్ గా జరిగిన వర్షం ఎక్కువగా వర్షం పడడం వల్ల గాలి వేయడం వల్ల పక్కన ఉన్న బిల్డింగ్ లో ఉన్న కర్రలు అవన్నీ పడిపోయి మాది థర్డ్ ఫ్లోర్ మా ఫ్లోర్కే అనుకొని సపోర్ట్ తీసుకొని ఆగింది లేదు మా ఫ్లోర్లో చిన్నది మిస్యూజ్ అయ్యి పడిపోయినా సరే మొత్తం కింద సెల్లార్లో పడి పెద్ద డ్యామేజ్ అవుతుంది కాలేజ్ ప్రిన్సిపల్కి అలానే ఓనర్కి కాల్ చేస్తున్నాము ఒక కాల్ ఆన్సర్ చేయట్లేదు రెస్పాండ్ అవ్వట్లేదు లిఫ్ట్ చేయకపోవడం వల్ల మేము ఇంతవరకు రావాల్సి వచ్చింది జీవీఎంసీ వరకు ఇన్ కేసు వాళ్ళు రెస్పాండ్ అయ్యి వెంటనే ఇదంతా క్లియర్ చేసి ఉండుంటే ఇంతవరకు వచ్చేది కాదు ఇప్పటికి ఇంకా ఆయన రెస్పాండ్ అవ్వట్లేదు ఈవెన్ జీవీఎంసీ వాళ్ళు వచ్చి వాళ్ళకి కాల్ చేసిన ఆయన ఆన్సర్ చేయకపోవడం రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఇన్ కేసు ఏదైనా సిచ్యువేషన్ అయ్యి పెద్ద ఇష్యూ అయిన తర్వాత వాళ్ళు వచ్చి ఏం చేసినా యూజ్ లేదు ఫస్ట్ గానే వచ్చి యాక్షన్ తీసుకోండి ఫస్ట్ ఏంటంటే ముందు వాళ్ళు ఆథరైజ్డ్ గా చేస్తున్నారు అన్ఆరైజడ్ గా చేస్తున్నారు ఫస్ట్ అది కంప్లైంట్ గా తీసుకోండి థ్యాంక్ యూ డిపార్ట్మెంట్ కట్టుకుని అపార్ట్మెంట్లో ఉంటున్నాము గత మూడేళ్ల బట్టి కూడా అందరూ కూడా మా నిరస జీతాలతోనే మేము లోన్లు తీసుకుని బిల్డింగ్ ఈ ఫ్లాట్స్ కొనుక్కున్నాం మూడు సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉంటున్నాం అండి ఏదో ఒకటి ఒకటి మన అన్ని సమస్యలన్నీ కూడా మేము ఇబ్బందులన్నీ దాటుకుని సమస్యలన్నీ పరిష్కరించి వచ్చాము ఈ మధ్య రీసెంట్గా నెల క్రితం పక్క బిల్డింగ్ ఒకటి కన్స్ట్రక్షన్ మొదలు పెట్టారు వాళ్ళు అయితే దానివల్ల మాకు పక్కనే ఉంది దాన్ని బట్టి ఆ పని జరుగుతున్న సేపు కూడా మాకు ఇబ్బందిగానే ఉందండి అక్కడికి కూడా కట్టెలు కట్టడి బాబు అన్నీ పడిపోతున్నాయి ఏం కొడుతున్నా కూడా రాళ్ళు సిమెంట్స్ అన్నీ కూడా ఇక్కడ పడిపోవడం మా ఫ్లోర్ అంతా కూడా సెలార్ అంతా కూడా పాడైపోయింది గట్లన్నీ పాడైపోయాయి ఇక్కడే ఇప్పుడు మధ్య రీసెంట్గా ఏంటంటే మూడు రోజుల క్రితం వాళ్ళు అడగ్గా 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 ఆఖరికి కట్టెలు కట్టారు ఆ పరంజాలు కట్టేసుకుని అయితే నిన్న మొన్న వచ్చిన గాలివానికి అవంతా లూజ్ అయిపోయింది ఆ కట్టెలు కట్టెలన్నీ కూడా ఊడిపోయి ఆ కట్టెలన్నీ కూడా పక్కనే ఉంది మా అపార్ట్మెంట్ మా ఫ్లోర్లో మా ఫ్లాట్స్ అన్నింటికి కూడా ఆ కట్టెలన్నీ కూడా ఎగిరిపోయి వచ్చేస్తున్నాయి వచ్చేసి మా షర్లార్లో మా బాల్కనీలోకి దూరిపోవడాలు మేము వేసుకున్న రేకులన్నీ కూడా వాటిని పట్టి విడించేయడం జరుగుతుంది దీని రీసెంట్గా నిన్న మొన్న జరిగేది గాలి ఆ కట్టిన రాడ్లన్నీ కూడా తెగిపోయాయి విరిగిపోయాయి అవన్నీ కూడా మా అపార్ట్మెంట్లో బాల్కనీలు అన్నీ చూడిపోయాయి ఒక ఒక ఫ్లోర్లో ఒక ఫ్లాట్లో ఆ వేసిన లింట్ల మీద ఒకటి ఆని ఉంది అది ఆ కాస్త ఆ ఆధారం లేకపోసరి కదా అంతా పడిపోతుంది కిందనే మాకంతా కూడా వాటర్ జీవీఎంసీ వాటర్ ఉంది ట్యాప్ ఉంది మేమందరూ కూడా అక్కడ నీళ్లు పట్టుకుంటూ ఉంటాం తిరుగుతూ ఉంటాం వసులు ఉంటాం పిల్లలు ఆడుకుంటూ ఉంటారు పెద్దవాళ్ళు మేము వాకింగ్లు ఇవి చేస్తుంటాం మాకుది నిన్న సింహాచరిగే ఇన్సిడెంట్స్ మాకు మరీ భయంగా ఉంది ఆయన ఎన్నిసార్లు మేము చెప్పాం మా వాళ్ళందరూ కూడా వాళ్ళని పర్సనల్గా మీట్ అవ్వడం జరిగింది మీ ఇబ్బందిని చెప్పడం అన్నీ కూడా జరుగుతున్నాయి చెప్పగా చెప్పగా మా వాళ్ళందరూ కూడా పోరాడి పోరాడి ఆయనతో మాట్లాడారా ఓనర్ గారితో మాట్లాడదా ఆక్రత కర్చి లేవు పలసాడి కట్టెలు అవి అలసర లేవు ఆ సిమెంటు అంతా కూడా రైదంతా కూడా మా ఇళ్ళల్లోకి వచ్చారు స్పందించలేదు అడగ్గా అడగ్గా అది కట్టారు ఇది దీని గురించి చెప్తాం ఏవో ఒక కారణాలు చెప్తున్నారు మేస్త్రీ లేరు వర్కర్ లేరండి ఒక ఈ అలాగనుకుంటుంటే ఎలాగంటే మాకు ప్రమాదం కదా మళ్ళీ గాలివాన్ వచ్చిందంటే అది ఎక్కడ పడిపోతుందో పిల్లలు అనుకోకుండా అన్నీ ఊడిపోతాయి